హాయ్ ఫ్రెండ్స్, ఒక MLM company ఎప్పుడు లాస్లోకి వెళ్ళిపోతుంది అనే దాని గురించి ఈరోజు చాలా క్లియర్ కట్గా మనము తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఒక MLM company లాస్లోకి వెళ్ళిపోతున్నది అంటే హండ్రెడ్ పర్సెంట్ అది కంపెనీ ప్లాన్ మీద డిపెండ్ అయ్యి మాత్రమే ఉంటుంది. మీరు ఏదైతే బిజినెస్ ప్లాన్ని ఒక సాఫ్ట్వేర్ గుండా చాలామంది ప్రజలకు అందిస్తున్నారో ఆ ప్లాన్ మీద మాత్రమే డిపెండ్ అయ్యి మీ యొక్క కంపెనీ ప్రాఫిటా లేదంటే లాస్లో ఉండదా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇందులో లెవెల్ బేస్డ్ ప్లాన్స్ ఉంటాయి. ఆ లెవెల్ బేస్డ్ ప్లాన్స్లో మీరు డిజైన్ చేసినప్పుడే కంపెనీ ప్రాఫిట్ ఏంటి, లాస్ ఏంటి అని చెప్పేసి పూర్తిగా అర్థమైపోతుంది. కానీ యూని లెవెల్ ప్లాన్స్ కానీ, మ్యాట్రిక్ ప్లాన్స్ కానీ, బైనరీ ప్లాన్స్లలో కానీ వీటల్లో కంపెనీ ప్రాఫిట్ అర్థం కావడం చాలా కష్టతరం. సో వీటికన్నిటికీ ఒక సొల్యూషన్ అనేది మీకు నేను చెప్తాను. ఫస్ట్ వన్, ఒక కంపెనీ లాస్ అవ్వకుండా ఒక MLM కంపెనీ లైఫ్ లాంగ్ మీరు రన్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ స్టెప్ ఏంటంటే మంత్లీ ఇన్కమ్ అనేది ఇవ్వాలి. సో ఈ బేసు డైలీ ఇన్కమ్ కానీ వీక్లీ ఇన్కమ్ కానీ ఇవ్వచ్చు కదా, మంత్లీ ఇన్కమ్కి దానికి సంబంధం ఏముండదంటే మంత్లీ ఇన్కమ్ మీన్స్ ఒక మంత్తో బిజినెస్ కూడా జీరో అయిపోవాలి. ఆ విధంగా అవ్వడం వలన కంపెనీకి ఏంటి ప్రాఫిట్ అంటే ట్యాక్సుల నుంచి ఈజీగా మీరు ఆ మంత్కి ఆ మంత్ క్లోజ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ మంత్ ప్రాఫిట్ ఎంత వచ్చింది అని చెప్పేసి ఫుల్ ఫ్లెడ్జ్గా క్యాల్కులేషన్ గుండా, ఎందుకంటే ఆ మంత్ ఆ బిజినెస్ అనేది జీరో అయిపోతుంది కాబట్టి ఆ మంత్ ప్రాఫిట్ ఏంటి లాస్ ఏంటి అని చెప్పేసి మీకు తెలిసిపోతుంది. సో మంత్లీ ఇన్కమ్ చేసేటువంటి కంపెనీస్లో కావాలంటే మీకు ఒక చిన్న ఐడియా గురించి చెప్తాను. ఒక ఇరవై సంవత్సరాల పైన ఉన్నటువంటి కంపెనీలు ఏవి కూడా సరే ఖచ్చితంగా వీక్లీ ఫ్లెష్ అవుట్ కానీ లేదంటే ఇయర్లీ మంత్లీ ఫ్లెష్ అవుట్ కానీ ఉంటాయి. ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు చేసేటువంటి బిజినెస్ మొత్తం నెక్స్ట్ మంత్ ఒకటో తేదీకి జీరో అయిపోతుంది. పర్సంటేజ్ పెరగొచ్చేమో కానీ బట్ బిజినెస్ మాత్రం జీరో అయిపోతుంది. సో కాబట్టి వాళ్ళు ట్యాక్సుల నుంచి ఈజీగా బయటపడతారు. At the same time profit నుంచి కూడా ఆ మంత్ ప్రాఫిట్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో ఇది పక్కన పెడదాం. నెక్స్ట్, కొన్ని కంపెనీలలో చాలా కష్టతరంగా ఉంటుంది. అవేంటంటే carry forward binary plans. Uni level ఉండి కూడా కొంతమంది క్యారీ ఫార్వర్డ్ పెడతారు నెక్స్ట్ మంత్ బిజినెస్ వచ్చేటట్టు. అండ్ ఆల్సో మ్యాట్రిక్ ప్లాన్స్లో కూడా చాలా వరకు నెక్స్ట్ మంత్కి క్యారీ ఫార్వర్డ్, ఆ నెక్స్ట్ మంత్కి ఎన్ని ఏండ్లకైనా ఎన్ని సంవత్సరాలకైనా క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. ఈ టైప్ ఆఫ్ ప్లాన్స్ వచ్చేసి క్యాల్కులేషన్ పార్ట్ మీ ప్రాఫిట్ అర్థం కావడం ఎప్పటికీ ఫుల్ ఫ్లెడ్జ్గా మీరు ప్రాఫిట్లోకి తెలుసుకోలేరు.
ఇందులో ఎన్ని సంవత్సరాలు మీరు నిలబెట్టుకోవచ్చు ఈ యొక్క ప్లాన్ని, ఎంతమంది ఎంత బిజినెస్ వాల్యూమ్ వరకు మీరు నిలబెట్టుకోవచ్చు, ఎంతమంది ఒక డైమండ్ ఏదో పొజిషన్స్ పెట్టుంటారు కదా, ఎంతమంది ఇన్కమ్ తీసుకునేంత వరకు మీరు దీన్ని నిలబెట్టుకోవచ్చు అని మాత్రమే క్యాలిక్యులేషన్ వేసుకోవచ్చే తప్ప ఏంటి క్యారీ ఫార్వర్డ్ ప్లాన్స్లో అంటే బిజినెస్ ఇంకొక ఇంకొక బిజ ఈ month business next month carry forward అయ్యి ఈ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రావెల్ ఫండ్ ఉన్నది, ట్రావెల్ ఫండ్ ఒక లక్ష రూపాయలు వస్తుందంటే ఈ మంత్ ఒక పది లక్షల బిజినెస్, నెక్స్ట్ మంత్ ఒక పది లక్షల బిజినెస్ చేస్తే రెండు ఒకటైపోయి ట్రావెల్ ఫండ్ అనేది ఎవ్రీ మంత్ మీకు వస్తుందంటే అది వర్కౌట్ కాదు. ఖచ్చితంగా ఒక త్రీ మంత్స్కి కానీ ఏదో ఒక దానికి ఒక సడన్ ఫుల్ స్టాప్ అనేది ఉండాలి బిజినెస్కి. ఫుల్ స్టాప్ అనేది లేకపోతే మాత్రం చాలా వరకు మీ బిజినెస్ అన్నది లాస్లోకి వెళ్ళే ఛాన్స్ ఉన్నది. సో ఇందులో మీ కంపెనీని లాస్ లేకపోకుండా క్యారీ ఫార్వర్డ్ను కూడా లైఫ్ లాంగ్ రన్ చేయడానికి ఒక వే ఉంది. ఆ వేనే త్రీ పి అంటారు, ప్రోడక్ట్, ప్రమోషను, ప్లాను. వీటల్లో కంపెనీ పెరిగే కొద్దీ చేంజెస్ తీసుకురావాలి. మీరు చేంజెస్ తీసుకొని వస్తే అప్పుడప్పుడు మీ కంపెనీ ప్రాఫిట్ని బట్టి పెంచడం తగ్గించడం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు క్యారీ ఫార్వర్డ్ ప్లాన్స్ని కూడా లైఫ్ లాంగ్ నిలబెట్టుకోవచ్చు. ఓకే, కాబట్టి మీలో ఎవరికైనా ఒక మంచి MLM software కావాలనుకుంటే మీరు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి ప్లాన్ పెట్టడానికి మాకు ఒక ఐడియా కావాలి, మా బిజినెస్ని మేము MLM plan గుండా ముందుకు తీసుకో తీసుకొని వెళ్ళాలనుకుంటున్నామని చెప్పేసి మీరు ఎవరైనా అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో మనం అందరం లైఫ్ టైం మంచి రిలేషన్షిప్ చేస్తూ MLM ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాడ్ నేమ్ రాకుండా మంచి ప్లాన్స్ను మాత్రమే మనము ప్రమోట్ చేయడానికి కానీ లేదంటే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి కానీ ముందుకు వస్తాం. ఓకేనా? All the best.